హాయ్ డియర్స్, ఈరోజు మీకు గోంగూర పచ్చడి గురించి చెప్దాం అనుకుంటున్నాను. గోంగూర పచ్చడి ఎలా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నాను. గోంగూర అంటే చాలామందికి ఇష్టమే కదా, ఆంధ్ర స్పెషల్ అంటారు. తెలుగు వాళ్ళు బాగా ఇష్టపడే వంటకంలో గోంగూరతో చేసిన వంటకాలు ఏదైనా ఇష్టపడతారు. గోంగూరలో ఫస్ట్ పచ్చడి ముందు వరుసలో ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్కరూ గోంగూర పచ్చడి ఇష్టపడతారు. గోంగూరతోనూ గోంగూర బోటి, గోంగూర చికెన్, గోంగూర మటన్, పప్పు గోంగూర, గోంగూర రొయ్యలు చాలా రకాలు చేస్తారు. అందులో అందరికీ ఎక్కువగా ఇష్టమైంది, ఎక్కువగా చేసేది కూడా గోంగూర పచ్చడి. మీకు గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను, పదండి.
హాయ్ డియర్స్, నేను ఇప్పుడు గోంగూర కోసం వచ్చాను ఈ తోటలోకి. చాలా బాగుంది కదా, ఎంతో ఏపుగా పెరిగింది కదా. గోంగూర అంటే నాకు చాలా ఇష్టము, మీ అందరికి కూడా ఇష్టమే అనుకుంటున్నాను. ఆంధ్ర స్పెషల్ గోంగూర, ఆంధ్ర ఏంటి తెలంగాణ తెలుగు వాళ్ళందరికీ కూడా చాలా ఇష్టము. రకరకాల వంటలు చేస్తారు గోంగూరలో. ఈ తెలంగాణలో ఈ గోంగూరని పుంటికూర అని కూడా అంటారు. చాలా బాగుంటుంది గోంగూర. ప్రతి ఒక్కరూ పచ్చడి చేసుకోవడానికి ఇష్టపడతారు. ఇంకా గోంగూరలో వెజ్ నాన్ వెజ్ చాలా రకాలు ఉన్నాయి. గోంగూర పులుసు దగ్గర నుంచి గోంగూర బోటి వరకు చాలా రకాల వెరైటీ చేస్తారు. నిల్వ పచ్చడి చేస్తారు. గుంటూరు గోంగూర అని కూడా అంటారు. ఈ పచ్చడి నోటికి చాలా రుచిగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని గోంగూర పచ్చడి వేసుకుని తింటే ఇంకా అసలు చాలా చాలా టేస్టీగా చెప్పలేము, ఇంక అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇప్పుడు ఈ గోంగూర చేలో గోంగూర కోసుకొని ఇంటికి తీసుకెళ్తాను, గోంగూర పచ్చడి చేస్తాను. మీరు కూడా నేను చెప్పినట్లు చేసుకోండి, రకరకాలుగా చేయొచ్చు. ఒక రకం చూపిస్తాను, మీరు చూడండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో గోంగూర. హాయ్
తెచ్చిన గోంగూరని ఒక గిన్నెలోని నిండా నీళ్ళేసి ఉప్పేసి గోంగూరని ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఎందుకంటే ఏదైనా పురుగులు గుడ్లు పెట్టినా కానీ ఏదైనా డస్ట్ ఉన్నా కానీ పోతుంది. ఒక 5 నిమిషాలు చాలు. 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లు పారబోసి ఒక 2 సార్లు కడుక్కొని ఇలా ఒక పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ ఆరబెట్టుకోవాలి. నీడని ఆరబెట్టుకోవాలి. ఒక అరగంట గంట ఆరబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మన ఫ్యాన్ వేస్తే ఒక అరగంటలో ఆరిపోతుంది, ఇక వదిలేస్తే ఒక గంటలో అలాగ ఆరిపోతుంది, తడంతా పోతుంది. ఇప్పుడు దీన్ని పచ్చడి చేసుకుందాం. గోంగూర ఆరిపోయింది. నేను ఆరబెట్టిన గోంగూర తీసి గిన్నెలో వేసుకున్నాను. సుమారుగా ఒక అర కేజీ వరకు గోంగూర ఉంది. ఆరిపోయింది కదా. ఇప్పుడు గోంగూరకు పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏమేమి కావాలో మీకు చూపిస్తాను. రెడీగా పెట్టుకున్నాను నేను. ముందుగా ఈ గోంగూర పచ్చడికి ఈ పచ్చిమిరపకాయలు ఒక 20 పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నాను. ఎందుకంటే పచ్చడి కారంగా ఉంటేనే బాగుంటుంది, గోంగూర పుల్లగా ఉంటుంది కనుక పచ్చిమిరపకాయలు ఎక్కువే పడతాయి. అందుకని నేను ఈ 20 వరకు పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్నాను. ఇంకా ఈ చింతపండు చిన్నది ఒక ఇంచు చింతపండు వేసుకున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక ఉల్లిపాయ లాస్ట్లో పచ్చళ్ళు వేసుకున్నాక ఒక ఉల్లిపాయ పెట్టుకున్నాను. ఇది మీకు కావాలంటే వేసుకోండి, ఇది కూడా వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నేను మా పిల్లలు ఇష్టపడతారు కానీ నేను వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకుంటారని చూపిస్తున్నాను. ఇంకా ఈ గోంగూర పచ్చడి ముందు పావు చెంచాడు మెంతులు తీసి వేయించాలి. తర్వాత జీలకర్ర వేయించిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలు గోంగూర వేసి కలిపి వేయించాలి. అందుకని ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేయించాలి. ఇవన్నీ కలిపిన తర్వాత తాలింపు పెట్టుకుంటాం అన్నమాట. తాలింపు కావాల్సిన పదార్థాలు కూడా మీకు చెప్తాను. ఒక చెంచాడు అంటే చిన్న చెంచాడు శనగపప్పు, చిన్న చెంచాడు ఆవాలు, చిన్న చెంచాడు మినపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న చెంచాడు జీలకర్ర, ఈ 2 రెమ్మలు కరివేపాకు, ఒక 6 వరకు ఎండుమిరపకాయలు తుంచి పెట్టుకున్నాను, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక పావు చెంచాడు ఇంగువ, ఇంకా హిమాలయన్ రాక్ సాల్ట్ అంటారు కదా, నేను అదే వాడుతున్నాను ఇప్పుడు. సూపర్ మార్కెట్లో అది దొరుకుతుంది. 2 చెంచాలు హిమాలయన్ రాక్ సాల్ట్ తీసుకోండి. ఇంకా ఒక పావు చెంచాడు పసుపు. ఇవన్నీ కలిపి గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాం. స్టవ్ వెలిగించుకోవాలి. గిన్నె పెట్టుకుని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని కొంచెం మంట తగ్గించుకోవాలి. తగ్గించుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయింది. ఆయిల్ కాగిన తర్వాత ఈ పావు చెంచాడు మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత ఒక చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఈ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకుని కలపాలి. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఈ గోంగూర కొంచెం కొంచెం వేసుకోవాలి. ఈ గోంగూర మొత్తం అంతా వేసేయాలి. వేసేసిన తర్వాత అలా మగ్గుతా కిందకి అయిపోతుంది. తర్వాత నేను చిన్న చింతపండు తీసుకోమన్నాను కదా, ఒక అంగుళం చింతపండు వేసుకున్నాను నేను. వేసుకుని కాసేపు అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఒక ఇందాక ఉప్పు తీసుకున్నాం కదా, ఆ ఉప్పు సగం పైన వేసుకోవాలి. ఎందుకంటే తొందరగా మగ్గుద్ది ఉప్పు వేసుకుంటే. ఉప్పుకి కొంచెం ఉప్పు ఉంచుకోవాలి, లాస్ట్లో చూసుకుని వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు వదిలేస్తే సిమ్లో ఇది బాగా మగ్గి దగ్గర అవుతుంది ఈ గోంగూర అంతాను. 5 నిమిషాలు అయింది. 5 నిమిషాల తర్వాత ఎలా ఉందో ఒకసారి చూద్దాం మూత తీసి, ఎందుకంటే మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి. అది చూసారు కదా నిండా ఉన్న గోంగూర ఎలా అయిపోయిందో. ఇది ఒకసారి కలుపుకోవాలి పైనుంచి కిందకి, ఎందుకంటే స్టీల్ వాటిలో వాడుతున్నాం కదా ఇదంతాను మనం ఈ మధ్యన, అందుకని మాడిపోతూ ఉంటుంది. ఒకసారి తిరిగేయన్నమాట ఇదంతాను.
బాగా మగ్గిపోయింది. ఒకసారి కలిపిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి ఉంచుతాం. ఒక నిమిషం అయింది, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మనం నూరుకుని చూద్దాం. గోంగూర చల్లారిపోయింది. చల్లారిపోయిందని మిక్సీలో వేసుకోవాలి. ఇదిగో మిక్సీ జార్లో వేస్తున్నాను నేను. ఇది ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా ఉన్నాయి కదా, ఇందాక చెప్పాను, అవి కూడా వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మిగిలిన ఉప్పు ఉంది కదా, అది వేసుకోవాలి. మొత్తం గోంగూర అంతా వేసుకోవాలి. చల్లారిపోయింది. ఇది బాగా మెత్తగా రుబ్బనవసరం లేదు, ఒకసారి రెండుసార్లు అలా తిప్పితే చాలు, లేకపోతే జిగురుగా అయిపోద్ది బాగా మెత్తగా తిప్పితేనే. మూత పెట్టుకుని మిక్సీలో ఒకసారి వేసుకుందాం. ఎందుకంటే అరిగిపోయింది. మిక్సీలో వేసాం కదా, ఇలా అయితే చాలు, మరీ మెత్తగా అక్కర్లేదు. ఇప్పుడు తాలింపు పెట్టేసుకోవడమే. చూడండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాను. పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, అందుకని 2 పెద్ద చెంచాల వరకు ఆయిల్ వేసుకున్నాను. దగ్గర దగ్గర ఒక 50 గ్రాముల ఆయిల్ ఉంటుంది. ఆయిల్ వేడెక్కే వరకు చూసి కొంచెం మంట సిమ్లో పెట్టుకోవాలి. మనం మంట సిమ్లో పెట్టుకున్న తర్వాత ఈ వెల్లుల్లిపాయలు ఇవన్నీ చూపించాను కదా ఇందాక, జీలకర్ర, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, ఈ తాలింపు ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవన్నీ నూనెలో వేసుకోవాలి. తర్వాత ఈ ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, పావు చెంచాడు పసుపు వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలపాలి. ఆఖరిన ఒక కొద్దిగా ఒక పావు చెంచాడు ఉంది, ఆ ఇంగువ వేసుకోవాలి. ఇందులో ఇంగువ కూడా బాగా కలిపి ఇవన్నీ వేయించుకోవాలి.
వేగుతున్నాయి కదా, ఈ తాలింపు అన్నీ వేగుతున్నప్పుడు మనం మిక్సీలో నూరు పెట్టుకున్న ఈ గోంగూర పచ్చడి వేసేయటమే. ఇది చాలా బాగుంటుందండి. బయట పెడితే వారం రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే 10 రోజుల వరకు ఉంటుంది. చాలా ఎంతో రుచిగా ఉంటుందండి గోంగూర పచ్చడి. నేను చెప్పిన ప్రకారం చేసుకోండి, చాలా తొందరగా అయిపోతుంది, ఈజీగాను. ఇలా కలిపేసుకోవడమే. చూసారు కదా, మంచి గుమగుమలాడుతుంది. అందరికీ నచ్చుతుంది, పిల్లలు పెద్దోళ్ళు అందరికీ ఎవరికైనా నచ్చుతుంది గోంగూర పచ్చడి. అంతే, రెడీ అయిపోయింది. ఆఖరిన ఉల్లిపాయలు వేసుకోవచ్చు కావాలంటేను. మా పిల్లలు తినట్లేదని ఉల్లిపాయలు వేయట్లేదు, నేను అన్నం తిన్నప్పుడు వేసుకుంటాను. అంతే అండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈసారి ఇలా చేసుకోండి. ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలని ఉంది. చూడండి, ఈ గోంగూర పచ్చడిని వేడి వేడి నెయ్యి వేసుకుని కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకుని నెయ్యి వేసుకున్నానండి. టేస్ట్ చూస్తున్నాను ముందు. చాలా చాలా బాగుంది గోంగూర పచ్చడి, చాలా అద్భుతంగా వచ్చింది. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎక్కువ అన్నం తింటారు, ఆకలి పుట్టిస్తుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది. ఇందులో కావాలంటే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని తినచ్చు. మా పిల్లలకి ఇష్టం లేదని, ఇష్టం ఉండదని నేను వేయలేదు. కావాలంటే ఇందులో కూడా ఉల్లిపాయ ముక్కలు కలుపుకుని తినచ్చు. మీరు నేను చేసిన పద్ధతిలో చేసుకోండి, చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయల బదులు ఎండుమిరపకాయలు కూడా వేసి చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా గోంగూర ఒక అద్భుతం, చాలా బాగుంటుంది. Thank you, thank you dears.